అవును.
మీ ద్వారా మళ్ళా సమాజానికి మేలు చేయడం.
ఉమ్, ఉమ్,
కాబట్టి మీరంతా కూడా చాలా సంతోషమ్మా.
ఉమ్. సంతోషంగా ఉన్నాం బాబు. ఉమ్.
ఈ రాజు యాక్టివ్గా ఉన్నాడు, సూర్యనారాయణ సూర్యనారాయణ,
ఆయ్, మా రాజుగారు అండి, దేనికైనా మా రాజుగారు సుబ్బరాజు గారు అండి, అగ్రహారం అండి.
సుబ్బరాజు గారు, సూర్యనారాయణ ఇక్కడ ఆయన తర ఆయన కింద నేను పనిచేస్తూ ఉంటాడు.
ఆయ్, ఆయ్.
అందరూ
మాకు టీడీపీ తరఫున దేనికైనా మా ఇంటికి వచ్చి చెప్తారండి రాజుగారు.
వీళ్ళంతా పింఛను బాగా ఇస్తున్నారా?
ఇస్తున్నారు సార్.
కల కలుస్తున్నారు నెలకు?
ఇస్తున్నారండి, పొద్దున్నే వచ్చి ఇస్తున్నారండి మాకు.
నువ్వు ఎక్కడ పని చేస్తావు?
నేను చేయలేదు సార్, చేయరు గ్రామ పంచాయతీ సార్.
పంచాయతీలో పనిచేస్తావు.
అవును సార్.
ఓకే, మీరు పంచాయతీ సెక్రటరియటా?
పద్నాలుగు నేను సెక్రటేరియట్ సార్.
సెక్రటరీ ఇద్దరు.
అవును సార్.
నువ్వు
నేను department of horticulture sir, horticulture assistant sir.
Horticulture assistant. Okay, good, చాలా సంతోషమే.
సార్.
ఏంటి అన్నీ బాగా చేస్తున్నావా?
సార్ అన్నీ బాగా చేస్తున్నాను సార్. ఇక్కడ ఎక్కువ చెరువులు పూడిక తీయటం సార్, పంట కాలువలు బోదులు మట్టి తీయడం సార్ ఎక్కువ. నెక్స్ట్ రైతుకి సంబంధించిన కొబ్బరి తోటలు ఉంటాయి కదా సార్, ఆ చుట్టూ
ఇప్పుడు నీకు కాలువల్లో కూడా మట్టి తీయచ్చు కదా నువ్వు?
కాలువలో మట్టి ఎండాకాలంలో కాలువలో మట్టి మొత్తం తీస్తాను సార్ మొత్తం అంతా.
ఇప్పుడంతా ఇప్పుడంతా కాలువలన్నీ రిపేర్లు చేసి నీట్గా పెట్టచ్చు కదా?
అవును సార్, అవును సార్, పెట్టాలి సార్.
పెట్టచ్చండి, పెట్టచ్చు. ఇప్పుడు ఎంతవరకు చేసావు?
ఇప్పుడు దగ్గర దగ్గరగా నేను పదిహేను వేల పని దినాలు ఇచ్చాను సార్. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఇప్పుడు మే మే నెల వరకు సార్. ఇంకా ఆల్రెడీ రన్ అవుతుంది సార్.
నీ పరిధిలో మొత్తం అన్ని కాలువలన్నీ కూడా
అన్ని ఎస్టిమేట్లు వేసుకున్నాను సార్, అన్నీ స్టార్ట్ చేశాను సార్.
నీకు ఎన్ని ఎన్ని గ్రామాలు నీకు?
మొత్తం నాది ఒకటే గ్రామం సార్.
ఒకటే గ్రామం సార్. ఈ గ్రామం అయితే శుభ్రంగా చేసేయచ్చు కదా నువ్వు రా.
ఇదే గ్రామం, ఒకటే గ్రామం. ఈ గ్రామం శుభ్రం చేపిస్తాను సార్. లాస్ట్ లాస్ట్ ఇయర్ అయితే అవును సార్, నీళ్ళు నిల్వ ఉండదు సార్.
మళ్ళీ ఎక్కడ నీళ్లు నిలవకూడదు, కాలువలో నీళ్లు కరెక్ట్గా పోవాలి, చివరి భూములకు రావాలి నీ పరిధిలో.
అవును సార్, మొత్తం అన్నీ శుభ్రం చేపిస్తున్నాను సార్.
ఇప్పుడు ఇక్కడ ఈ కొబ్బరి తోటల్లో ఏమేం చేస్తారు? ఈ కొబ్బరి చెట్లలో పల్లాలు కళ్ళాలు అంటే నీళ్లు నిలవడానికి.
పళ్ళాలు కొట్టడం సార్, నీళ్ళు నిల్వ.